Bezawada భగభగలాడిపోతోంది. పగటి ఉష్ణోగ్రతలు నలభై డిగ్రీలకు చేరుకుంటున్నాయి. మధ్యాహ్నం వేళ పరిస్థితి దారుణంగా మారుతోంది. వేడి గాలులకు జనం అల్లాడిపోతున్నారు. ఉదయం నుంచే ఎండ దంచి కొడుతోంది. విజయవాడలో ఎండల పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి తిరుమలరావు అందిస్తారు.
బెజవాడ బ్లేడ్వాడగా మారిపోయింది. గత ఐదు రోజుల నుంచి మండుతున్న ఎండలతో బెజవాడలో రోడ్డు మీదకి రావాలంటేనే భయపడుతున్నారు. ఏడు గంటల నుంచే ఎండ విపరీతంగా రావడంతో వృద్ధులు, అదేవిధంగా చిన్నపిల్లలు చాలా తీవ్రమైన ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ చూడొచ్చు, ఇది నిత్యం రద్దీగా ఉండే గవర్నర్ బంగ్లా రోడ్డు. ఇది నిత్యము వందలాది వాహనాలు తిరుగుతూ ఉంటాయి. కానీ ఈ సమయంలో ఒక్క వాహనం కూడా రావట్లేదండి. ఎండ ఏ స్థాయిలో ఉంటుందనేది మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఈ వాతావరణ శాఖ అదేవిధంగా ఆరోగ్య శాఖ సంబంధించి ఒకటే చెప్తున్నారు, ఎండల్లో మీరు బయటకు రావద్దు, ఎండల్లో బయటకు వస్తే మీరు చాలా ఇబ్బందిగా పరిస్థితులు గురవుతారు. ఎవరైనా అత్యవసర పరిస్థితులు ఉంటే మాత్రమే మీరు బయటకు రండి. వచ్చేటప్పుడు తలకు క్యాప్ కానీ అదేవిధంగా చలవ కళ్ళజోళ్ళు కానీ పట్టుకుని పెట్టుకుని బయటకు రావాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. వచ్చిన వాళ్ళు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో తమకు వాటర్ క్యారీ చేయాలి అని చెప్పేసి చెప్తున్నారు. ప్రయాణించే వాళ్ళు, ప్రయాణికులు కూడా ఏదైనా సుదూర ప్రాంతాలు కానీ ఇతర ప్రాంతాలు కానీ ప్రయాణించే సమయంలో మీరు వాటర్ క్యారీ చేయండి, లేని పక్షంలో చాలా ఈ వడగాలుకి చాలా ఇబ్బందికర పరిస్థితులు గురవుతారని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ వడగాలి, ఈ ఎండలకు తట్టుకోలేక పబ్లిక్ ఎక్కడ చలివేంద్రం కనపడుతుందా లేకపోతే ఎక్కడ శీతల పానీయాలు కనపడుతుందా అని చెప్పేసి ఎదురు చూస్తూ శీతల పానీయాల దగ్గరే తాగుతూ నివసిస్తున్నారు. ఏదేమైనప్పటికీ బెజవాడలో ఎండలు మండటంతో ప్రజలైతే చాలా ఆందోళనకు గురవుతుందని చెప్పాలి. ఈ వృద్ధులు అదేవిధంగా చిన్నారులు మాత్రము ఆ వాతావరణ శాఖ అదేవిధంగా వైద్య శాఖ అధికారులు మాత్రం చాలా సీరియస్ గా వ్యవహరిస్తున్నారు. ఈ ఈ ఎండలో మండుతున్న సమయంలో వృద్ధులకు, వికలాంగులు, అదేవిధంగా చిన్నారులు సంబంధించి బయటకు రాకూడదు. వాళ్ళు బయటకు వస్తే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి సంబంధించిన కొంచెం ఇది కాటన్ దుస్తులు ధరించి బయటకు రావాలని చెప్పేసి ఈ వైద్యులైతే సూచిస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈ వండుతున్న ఎండలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉన్నారో సిఎస్ అన్ని జిల్లా కలెక్టర్లకైతే ఒకటే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎండలు మండుతున్నాయి కాబట్టి ప్రధాన కూడలతో పాటు ఇతర ప్రాంతాల్లో చలివేంద్రాలు ఏర్పాటు చేయాలి, ప్రజలకు ఇబ్బంది పడకుండా వాళ్ళకి అన్ని చర్యలు చూసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇది హాస్పిటల్స్ సంబంధించి పూర్తిగా సంబంధించి మెడిసిన్, అదేవిధంగా ఇతర ఇతరులకు సంబంధించిన మందులు కూడా అందుబాటులో ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. ఈ ప్రధానంగా వైద్య శాఖ అధికారులు మాత్రము ఎండలకు సంబంధించి జాగ్రత్తలు తీసుకోవాలి, లేని పక్షంలో చాలా ఇబ్బందిగా గురవుతుందని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు ఎలా ఉంటే మే కాలంలో మరింత ఎండలు మండుతాయని చెప్పేసి అయితే వాతావరణ శాఖ నిపుణులు అయితే సూచిస్తున్నారు. బయటకు వచ్చి మాత్రము ఎట్టి పరిస్థితుల్లో మీరు మీరు ఏదైనా ఊరు అదేవిధంగా ఇతర ప్రాంతాలకు వెళ్తున్న సమయంలో మస్ట్ అండ్ should గా వాటర్ బాటిల్ అయితే క్యారీ చేయాలని చెప్పేసి వైద్య అధికారులు సూచిస్తున్నారు. మండుతున్న ఎండకు సంబంధించి ఈ ఉదయం పూట మీరు ఏదైనా ప్రయాణాలు పెట్టుకోవాలి కానీ మధ్యాహ్నం సమయంలో పెట్టుకోకూడదు, లేని పక్షంలో సాయంత్రం ఐదు దాటిన తర్వాత ప్రయాణాలు పెట్టుకోవాలని చెప్పేసి వైద్య శాఖ అధికారులు చూస్తున్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. Video journalist Asgar, Tirumala Ten T V, Vijayawada.